జ్యోత్స్న విషయంలో ఒక ఊహించని పెద్ద ట్విస్ట్ ఇచ్చాడు శివనారాయణ. అయినా ఆగేది లేదు తగ్గేది లేదు అంటూ ప్లాన్ల మీద ప్లాన్లు వేస్తూ ఉంటుంది. అయితే పారిజాతం మాటలకు శివనారాయణకి విపరీతమైన కోపం వస్తుంది. వాళ్ళు మొహం మీదే చెప్పారు మా ఇంటికి రావద్దు అని, నీకైనా కూడా బుద్ధి రాలేదా? ఇంకొకసారి నా మనవరాలని గనక వాళ్ళ గురించి ఆలోచించేలా చేసినా కూడా నిన్నైతే ఇంట్లో ఉండనివ్వనంటూ వార్నింగ్ ఇస్తాడు. లేదు తాత, నేను నీకోసం నా బంధాలను వదులుకోలేను, నేను ఖచ్చితంగా బావకి విష్ చేయాల్సిందే బర్త్డే విషెస్ అంటే, మన వ్రతం రోజు ఏమైందో చూసావు కదా, మన రెస్టారెంట్లో ఏమైందో చూసావు కదా, వాళ్ళకి బుద్ధి చెప్పే రోజు త్వరలోనే ఉంది, అప్పటి వరకు నోరు మూసుకొని ఉండు అన్నట్టు చెప్తాడు. అయితే ఈ పారిజాతం ఇంకా విష్ చేసేది ఏం వద్దులే అంటే, నేహా లేదు నేను బావని హగ్ చేసుకొని మరి విష్ చేయాలి అంటే నన్ను చేసుకోవే అంటే తాతని పిలవమంటావు అన్నట్టు వార్నింగ్ ఇస్తుంది. మరోవైపు కార్తీక్ అయితే దీప విషయంలో గాల్లో తేలుతూ ఉంటాడనమాట. దీప కొంచెం పాజిటివ్గా కనిపిస్తూ ఉంది కార్తీక్ విషయంలో. తన బర్త్డే అని తెలిసి రూమ్ అంతా డెకరేట్ చేసి చాలా గ్రాండ్గా సెలబ్రేట్ చేయాలన్నట్టు తనకి ఇష్టమైన వంటలు కూడా చేస్తుందన్నమాట. ఇది ఇష్టం అనుకోవాలా లేదంటే ఎవరు అందుకోలేనంత అభిమానం అనుకోవాలా నాకైతే అర్థం కావడం లేదు. ఈ జో ఈ బుడ్డ పిల్ల ఏమంటుందంటే, నాన్న నువ్వంటే అమ్మకి చాలా ఇష్టము, అందుకే ఇదంతా చేసింది అంటే, ఇదంతా మీరు ఇష్టం అనుకుంటున్నారు, నేను అభిమానం అనుకుంటున్నాను. దీప దీపగా నన్ను భర్తగా ఏ రోజు చూస్తుందో ఆ రోజే నేను హ్యాపీగా ఉంటాను అన్నట్టు చెప్తాడనమాట. దీప కార్తీకులు కలవాలని ఒక్కటవ్వాలని అనసూయ కాంచన అందరూ కోరుకుంటూ ఉంటారు. ముఖ్యంగా చెప్పాలంటే కార్తీక్ దీపని అంత ఇష్టంగా ప్రేమిస్తున్నాడు. దీప విషయంలో కార్తీక్ కోరుకున్నది జరుగుతుందా, నెరవేరుతుందా అంటే కార్తీక్ ప్రేమిస్తున్నట్టు దీప కూడా ప్రేమిస్తుందా లేదా అనేది కమింగ్ ఎపిసోడ్స్లో చూద్దాం.